అంతేకాదు, ఈ మధ్య గవర్నమెంట్ దగ్గర పైసలు లేవని, ఈ ల్యాండ్ బ్రోకర్లు సరిపోతలేరని ప్రభుత్వమే బ్రోకర్గిరి చేసి ఆ పేదలకు ఒక మాట చెప్తాను, ఎన్నడుకున్నా ఈ భూమి మీరు అమ్ముకోలేరు, ఎన్నడుకున్నా మీరు అనుభవించలేరు, ఈ భూమి మేము తీసుకుంటాం, మేము రోడ్లు వేసి డెవలప్ చేసి అమ్ముకుంటాం, మీకు ఈ జాగలో ఎకరం జాగకి 350 గజాలు ఇచ్చి తీసుకుంటున్నమాట వాస్తవం కాదు ఒకసారి అడగండి. ఎకరం జాగా తీసుకొని 350 గజాలు మనకిచ్చి మిగతా భూమి అంతా కూడా అమ్ముకునేటువంటి ల్యాండ్ బ్రోకర్ లాగా మారిండు, కేసీఆర్ ప్రభుత్వం. ఇలా మీరు కావాలంటే పక్క పంటి తెలుసుకోండి. నేను మాట్లాడుతున్నది ఉత్తగా మాట్లాడలే, నేను మాట్లాడుతున్న జిమ్మెదారితనంతో మాట్లాడుతున్నాను. నేను అంటున్నామ్మా, ఇవాల్టికి కూడా హైదరాబాదులో ఒకవేళ ఏదైనా జబ్బు చేసి ప్రైవేట్ దవాఖానా పోతే లక్షల రూపాయలు ఖర్చు అయితే అప్పుల పాలై ఏడ్చుకుంటూ వస్తారు. నేను అడుగుతా ఉన్నా, పేదవాళ్లకు తెలంగాణ వచ్చిన తర్వాత ధరలు పెరుగుతున్నప్పటికి కూడా కంపెనీలలో పనిచేసే వాళ్ళకు ఇవాళ వాళ్ళకు ఇవ్వాల్సిన జీవో ఇవ్వకుండా జీతభత్యాలు పెంచలేదు. ఇవాళకి గదే 9,000 రూపాయలు, గదే 10,000 రూపాయలు, గదే 12,000 రూపాయల అవుట్ సోర్సింగ్ పనిచేస్తాను తప్ప కటింగ్ పోంగా 9,000 రూపాయల జీతం, కట్టింగ్ పోంగా 10,000 రూపాయల జీతం తప్ప ఎవరికి కూడా 20,000 25,000 రూపాయల జీతం రావట్లేదు. మరి తెలంగాణ వచ్చిన నాడు లిక్కర్ సీసా 60 రూపాయలు ఉండే, ఇవాళ తెలంగాణ ఇవాళ లిక్కర్ సీసా 200 పైసలకి సీట్స్ అయింది. అలా క్వార్టర్ బాటిల్ కావాలంటే కిలో పప్పు ఎంత ఉండే, ఇవాళ కిలో పప్పు ఎంత ఉన్నది. ఆనాడు కిలో నూనె ఎంత ఉండే, ఇవాళ నూనె ఎంత ఉంది. ఆనాడు 5,000 రూపాయలకే బతికిన మనిషి ఇవాళ 20,000 రూపాయలకు కూడా బతికే పరిస్థితి లేని మాట వాస్తవం. అన్ని ధరలు పెరిగాయి. అమ్మబోతే అడవి, కొనబోతే కొరివైన మాట వాస్తవం కాదా? ఇవాళ బియ్యం ఎంత అయింది, పప్పులు ఎంత అయినాయి, నూనె ఎంత అయింది, బస్సు కిరాయి ఎంత పెరిగింది, పెట్రోల్ ధర ఎంత పెరిగింది, వాస్తవం కాదా? ఇవాళ అంటున్నారు ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండంగా. మనం మీరు సభలో చూసిన కావచ్చు, నేను లేచి అడిగిన పుసుకున్నా, డబుల్ బెడ్రూమ్ రాలేదయ్యా, పేదల జీతభత్యాలు పెరగలేదయ్యా, నువ్వు చెప్పిన అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కాంట్రాక్ట్ ఉద్యోగులు పర్మనెంట్ కాలేదా అని చెప్పి అడిగితే, ఏ నీ కళ్ళు కనబడతలేవంటాను, నువ్వు చూడలేకపోతావు అంటాను. నాకట ఈ కంటి వెలుగు ప్రోగ్రాంలో కంటి ఆపరేషన్ చేసి కేసీఆర్ చేస్తున్న గొప్ప పనులన్నీ తెలుస్తాయా అప్పుడు చూస్తావా అంటాను నన్ను. నిజమేనా? తెలంగాణ వచ్చిన ఉద్యోగాలు వచ్చినాయా? వచ్చినాయా? ఇవాళ ఇక్కడ ఉన్న మా తల్లులు, ఇక్కడ రిక్షా తొక్కే ఆటో నడిపే మా తండ్రి నా పిల్లవాళ్ళకైనా గొప్పగా చదివించి నౌకరు వస్తే చూసి మునివాలని చెప్పి భావించిండు. కానీ ఎంత కష్టపడి చదివించినా కూడా ఆ పిల్లలకి అలా ఉద్యోగాలు లేవు.
చదువుకోనోడేమో పెళ్ళి అయింది, చదువుకున్నోడికి పెళ్ళి అయితలేదు. చదువుకున్నాడు ఏదో కూలీ నాలు చేసుకుని బతా ఉన్నాడు, పెళ్లి చేసుకున్నాడు, తల్లిదండ్రులతో పాటుగా పనికి పోతున్నాడు. కానీ చదువుకున్న పిల్లగాని మాత్రం పెళ్లినిత్తలేరు. ఎందుకు అంటే ఇప్పుడు చదువుకున్నాడు, అటు పనికిరాడు, అటు పనికి పోలేడు, ఇటు ఉద్యోగం రాదు. అంటే ఇవాళ ఏ తల్లి ఏ తండ్రి 25 సంవత్సరాలు ఆ కొడుకును చదివించిందో కళ్ళ ముందే వాడు తిరిగి తిరిగి వస్తే మళ్ళీ సాయంత్రం మూవచ్చినప్పుడు ఆలోచన చేస్తుంది, బిడ్డ నేను ఇంత చదివిస్తే కదరా బిడ్డ, నాకు ఉద్యోగం లేకపోయా బిడ్డ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇవాళ ఆ పిల్లగాడు పెళ్లి చేసుకుందామంటే అమ్మా నాకే నువ్వు అన్నం పెడతలేవమ్మా, నా భార్యకే సాత్తం అని చెప్పి పెళ్లిళ్ళు కావట్లేదు. నేను అడుగుతా ఉన్నా, తెలంగాణ వస్తే ఉద్యోగాలు వస్తాయని చెప్పి చెప్పిన మాట వాస్తవం కాదా? ఆనాడు రైళ్ల కింద పడి, ఆనాడు రైళ్ల కింద పడి, ఆనాడు మంటల్లో మాడిపోతూ చనిపోతూ కూడా జై తెలంగాణ అనుకుంటా నా చావు తర్వాత పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి చనిపోయిన మాట వాస్తవం కాదా? ఇవాళ 9 ఏళ్లలో ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి? ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి? ఇవాళ గదే బతుకు తప్ప ఎక్కడేసిన గొంగళికి అక్కడనే ఉంది తప్ప గొప్ప బతుకులు లేవు. పెరిగినాయి వాళ్ళ ఆస్తులు, పెద్దగైంది వాళ్ళు, పదవులు వచ్చినాయి వాళ్లకు, పేదలకు మాత్రం ఏం చెందలేదు. ఇంకా మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కరెంటు ఛార్జీలు పెరగలేదా? కరెంటు ఛార్జీలు పెరగలేదా? పెట్రోల్ ధర పెరగలేదా? మీకు తెలుసా, ఒక లీటర్ పెట్రోల్ నువ్వు కొనుక్కుంటే, ఒక లీటర్ పెట్రోల్ నువ్వు సైకిల్ మోటార్లో పోసుకుంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని నువ్వు ఎంత ఇస్తావో తెలుసా? 37 రూపాయల 90 పైసలు ఇస్తావు. ఒక లీటర్ పెట్రోల్ పోసుకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి నువ్వు ఇచ్చే డబ్బు 37 రూపాయల చిల్లర ఇస్తావు నువ్వు. కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చే డబ్బు 19 రూపాయల 55 పైసలు. అసలు పెట్రోల్ ధర ఎంతగా? 109 రూపాయలు పెట్రోల్ ధర అయితే అలా 38 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తావు, 19.5 కేంద్ర ప్రభుత్వానికి ఇస్తావు, మిగతాది మాత్రమే పెట్రోల్ ధర. ఇవాళ అంటున్నారు నేను ఇస్తున్నా, నేను ఇస్తున్నా. ఏమి ఇస్తున్నావు? నేను పెట్రోల్ కొనుక్కుంటే ట్యాక్స్ కడుతున్నా, నేను సబ్బు బిల్ల కొనుక్కున్న ట్యాక్స్ కడుతున్నా, నేను సైకిల్ మోటార్ కొనుక్కుంటే ట్యాక్స్ కడుతున్నా, నేను పెద్దగా ఒక కారు కొనుక్కుంటే ట్యాక్స్ కడుతున్నా. నేను కట్టిన సొమ్ముకు నువ్వు కాపాదాడువై నేను బుచ్చగాని లెక్క అయిపోయినా, నువ్వు యజమాని లెక్క అయిపోయినావు. ఎంతవరకు జ్ఞానం న్యాయం అని చెప్పి అడుగుతా ఉన్నాను. మా పన్నులతోటి డబుల్ బెడ్రూమ్లు కట్టుకుంటా, మా పన్నులతోటి నువ్వు పెన్షన్ ఇచ్చకుండా, మా పన్నులతో నువ్వు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చకుండా మా ఓట్లను కొల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నావు. నువ్వు కాపాదాడు మాత్రమే కాదు తప్ప నువ్వు ఓనరు కాదని మనం గుర్తుపెట్టుకోవాల్సి అక్కడ గుర్తుపెట్టుకోండి. నేను అంటున్నా, నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నా, కేంద్రంలో ప్రభుత్వం ఉంది, నరేంద్ర మోడీ గారు ఎప్పుడు కూడా నేను ఇస్తున్నా అని చెప్పన్నాడు. నరేంద్ర మోడీ గారు ఎప్పుడు కూడా పేదలకు సేవ చేస్తున్నారనే భావన మాత్రమే ఉంటుంది తప్ప నేను పెన్షన్ ఇస్తున్నా, నేను దవాఖాన పైసలు ఇస్తున్నా, నేను చదివిస్తున్నా, నేను డబ్బులు పెట్టి కట్టిస్తానని మాత్రం ఎక్కడ చెప్పడు. కానీ కేసీఆర్ మాత్రం కళ్యాణ లక్ష్మి ఇస్తున్నా, ఏమంటున్నా ఆయన? కళ్యాణ లక్ష్మి ఇచ్చుకుంటా మేనమామ ఇస్తున్నా అంటాడు. పెన్షన్ ఇస్తున్నా, ఎవరు ఇచ్చినా అంటాడు, పెద్ద కొడుకు ఇచ్చినా అంటాడు. నీ కొడుకు కూడా అన్నం పెడతాడమ్మా నేను పెడుతున్నా అంటాడు. అయ్యా నేను అడుగుతున్నా, 9 నుంచి 11,000 కోట్ల రూపాయలు, 9,000 కోట్ల రూపాయలు చలి 11,000 కోట్ల రూపాయలు పెన్షన్ల రూపంలో సంవత్సరానికి మనకు వస్తాయి. కళ్యాణ లక్ష్మి చెక్కుల రూపంలో ఇవాళ మన పెన్షన్ డబ్బున ఎక్కువైనా అని చెప్తున్నాడు, 3,000 కోట్ల రూపాయలు వస్తాయి కావచ్చు. కళ్యాణ లక్ష్మి చెక్కులలో సంవత్సరానికి మనకు వస్తున్న డబ్బు 3,000 కోట్ల రూపాయలు, పెన్షన్లకు వచ్చే డబ్బు 11,000 కోట్ల రూపాయలు. ఇంకా కేసీఆర్ కిట్టు, ఇంకా అవో ఇవో వస్తే ఇంకో 2,000 కోట్లు వస్తాయి కావచ్చు. అంటే మొత్తం కలిస్తే ఒక 25,000 కోట్లు వస్తాయి, ఒక 25,000 కోట్లు వస్తాయి. కానీ మీకు తెలుసా, మనం తాగే బ్రాండ్ షాపులలో కొనుక్కునే లిక్కర్, బెల్ట్ షాపులలో కొనుక్కునే లిక్కర్, రెస్టారెంట్లో పోతే తాగే లిక్కర్ పైసలు ఎంత కడుతున్నామో తెలుసా? తెలంగాణ వచ్చిన నాడు మనం సీసాల కోసం పట్టిన ఖర్చు 10,700 కోట్లు. ఇవాళ ఎంత ఖర్చు పెడుతుంది తెలుసా? 45,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది. 45,000 కోట్ల రూపాయలు తాగి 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 ప్రభుత్వాన్ని కడతా ఉన్నాం. 25,000 కోట్ల రూపాయలు మా కళ్యాణ లక్ష్మి పెన్షన్లు వస్తే ఇవాళ 45,000 కోట్లు దానికి పోతున్నాయి. కానీ కేసీఆర్ గారు ఏం చేస్తుందో తెలుసా మీకు? అడుగడుగున బెల్ట్ షాపు, స్కూల్ పక్కకు బ్రాండ్ షాపే, గుడి పక్కకు బ్రాండ్ షాపే, మహిళలు తిరుగుతున్న కదా బ్రాండ్ షాపే. తాగి తాగి తాగుడు బానిస అయిపోయి పని చేయకపోతే భార్య పోతుంది కూలి పనికి, భర్త పని చేయకపోతే భార్య పోతుంది. భార్య తెచ్చుకున్న కూలి పైసలలో కూడా పోరగాళ్ళకు బట్టలు కొనియాలి, పిల్లలకు బడి ఫీజు కట్టాలి, పిల్లలకు బో పెట్టాలని చెప్పి అడిగితే నువ్వు ఇస్తావాలే అని చెప్పి నాలుగు గుద్ది 100 రూపాయలు 200 రూపాయలు ఎత్తుకుపోతున్నావు. వాస్తవం కాదమ్మా? తాగుతున్నమాట వాస్తవం కాదమ్మా? నేను ఊర్లలో అడుగుతున్నా, బస్తీలో అడుగుతున్నా, ఎంతమంది తాగుతారా అంటే అంటున్నారు, ఎంతమంది తాగుతలేరు అడుగుతారు అంటాడు. ఎంతమంది తాగుతారని చెప్పి అడుగుతారు, ఎంతమంది తాగుతలేరని చెప్పి అడుగుతారు అంటాను. అంటే గట్ల అలవాటు చేసిండు. అడుగడుగున బ్రాండ్ షాపులే, అడుగడుగున తాగుడే. తాగి యాక్సిడెంట్ చేసి చచ్చిపోతాడు, తాగి ఆరోగ్యం ఖరాబ్ అయి చచ్చిపోతాడు. తాగితే తెగిపడ్డ పుస్తల తాళ సాక్షిగా ఎంతమంది భర్త లేని భార్య మిగిలిపోతున్నారు, ఎంతమంది చిన్న పిల్లలు అమ్మా నాన్న లేని అనాథ పిల్లలు మిగిలిపోతున్నారు. ఇవాళ మీ పక్కకే ఉంటుంది విఎం హోమ్, ఆడికి పోతే అమ్మ లేని నాన్న లేని అనేక మంది పిల్లలు చదువుకుంటూ ఉంటారు. మీరు తెలుసుకోండి ఒకసారి. నేను అడుగుతా ఉన్నా, పుస్తల తాళ్ళు కట్టడానికి నువ్వు ఇచ్చే డబ్బెంత, పుస్తల తాళ్ళు తెంపడానికి నువ్వు ఇచ్చే గుంజు. నల్లా బిల్లు పైసలు పెరిగినాయి, కరెంటు ఇంతమంది 2 నెలలకు ఒకసారి బిల్లు కట్టేది మనం, ఇప్పుడు నెల నెల కడతామా లేదా? 2 నెలల కోసం వచ్చే కరెంటు బిల్లు నెల కోసమే వస్తున్నమాట, వాస్తవం కాదా? ఏమంటాడు? కంటి రెప్పపాటు కరెంటు పోదు, నేను ఇది ఇస్తున్నా అది ఇస్తున్నా అని అడుగుతున్నా. కంటి రెప్పపాటు కరెంటు పోతలేని మాట వాస్తవం కావచ్చు, కానీ ఈ తాగినోడే కట్టే తాళ్ళ పని అన్నట్టుగా ఈ డబ్బంతా ఎవరు కడితే మనం కడతలేమా?
ఇవాళ ఒక్క మాటలో చెప్పాలంటే సామాన్యుడు బతికే పరిస్థితి లేదు, సామాన్యుడు బతికే పరిస్థితి లేదు. ఇవాళ మీకు హామీ ఇస్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో మీ ఆశీర్వాదం పొంది కనుక అధికారానికి వస్తే తప్పకుండా పేదలకి ఇండ్ల జాగాల పట్టాలు ఇస్తామని చెప్పి మనం చేస్తున్నాం. తప్పకుండా డబుల్ బెడ్రూమ్ల విషయంలో భారతీయ జనతా పార్టీ కట్టిస్తామని చెప్పి మనం చేస్తా ఉన్నా. మమ్మల్ని అధికారం తీసుకొస్తే ఖచ్చితంగా పిల్లలకి ఉద్యోగ కల్పనలో ప్రభుత్వ పరంగా మేము అన్ని రకాల అండగా ఉంటామని చెప్పి అడుగుతున్నా. అంతేకాదు, పేదలు బతకడానికి ఏ అవరోధం అయితే ఉందో ఆ అవరోధాల విషయంలో భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉందని చెప్పి మేము తెలియజేస్తూ, ఇవాళ కార్నర్ మీటింగ్లలో ఇవాళ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 11,000 సభలు పెట్టి అన్ని గ్రామాల్లో కేసీఆర్ 9 సంవత్సరాల కాలంలో ఏ మాట చెప్పిండు, ఏ మాట అమలైంది, ఏ మాట అమలు కాలేదు ఒకసారి ఆలోచన చేయండి. మీకు తెలుసు, మీరు ఒకసారి ఉద్యమంలో కేసీఆర్ ఏం మాట్లాడిండు, అసెంబ్లీలో కొత్త కొత్తలా ఎన్నికైనప్పుడు ఏం మాట్లాడిండు, ఇవాళ ఏం చేస్తుండో ఒకసారి బేరీ చేసుకోండి. మేం చెప్పాల్సిన అక్కర్ లేదు, అవన్నీ మీకే తెలుస్తాయి. పేపర్లు చదవకపోవచ్చు ఇవాళ రేపు, టీవీ చూడకపోవచ్చు ఇవాళ రేపు, మీ చేతిలో ఉన్న సెల్ ఫోన్లలో ఆనాడేమైంది ఈనాడేమైంది వస్తుంది. కాబట్టి ఆయన చెప్తున్నాడు ఆలోచన చేయమని చెప్తున్నాడు. నేను అడుగుతున్నా, మిమ్మల్ని ఆలోచన చేయమని చెప్పడుతున్నా. మీరు ఆలోచన చేయండి తప్పకుండా. మంచి అయింది, చెడైంది, ఎవడు మనోడు, ఎవడు మందోడు, ఎవడు మన కోసం చేస్తున్నాడు, ఎవడు మంది కోసం చేస్తున్నాడు, ఎవరి ఆస్తులు పెరిగినాయి, ఎవరు బాగుపడ్డారు, ఎవరు ఎలా బతుకులు ఛిద్రమైపోయినాయో ఆలోచన చేసుకోమని చెప్పి కోరుతూ ఇవాళ నందనవనం ఈ అదేవిధంగా హస్తినాపురం ఈ డివిజన్లో ఉన్నటువంటి ప్రజల సమస్యల విషయంలో ఇంతకుముందు చెప్తున్నాడు, పనులకు టెండర్లు అవుతున్నాయన్నా ఎవడు పనిచేస్తున్నాడు అంటే ఎవరికి కూడా ప్రభుత్వం డబ్బులు ఇస్తానన్న నమ్మకం పోయింది. మీకు తెలుసో తెలియదో, హోంగార్డులు పనిచేస్తారు, వాళ్ళకి రావాల్సిన అలవెన్సులు వస్తలేవు. ఇవాళ ప్రభుత్వంలో ఉద్యోగం చేసి రిటైర్ అయ్యే వాళ్ళకు కూడా జీపీఎఫ్ పైసలు వస్తలేవు, గుర్తుపెట్టుకోండి. మొత్తం అప్పుల పాలైపోయింది. ఇవాళ ఎప్పుడు కాపుడునే, ఎందుకంటే మనం కదా కూలి పని చేసుకోవాలి, మళ్ళీ ఉప్పు పప్పు కొనుక్కోవాలంటే ప్రభుత్వ పరిస్థితి కూడా గట్టినే అయిపోయింది. అందుకని ఎవరికి నమ్మకం లేక పనులు కూడా చేసే పరిస్థితి లేదు. ఇవాళ ఎల్బీ నగర్ ఉన్నది, మొత్తం సోకులు అన్ని కనబడతా ఉంటాయి, ఇది మేం చేసామంటారు. అట్లాంటి వాటిల్లో రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే కాదు, కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వం చేసే వాటిని కూడా మేం చేసామని చెప్పుకున్నాను. ఉప్పల్లో కట్టేటి అయినా, ఎల్బీ నగర్లో కట్టేటి అయినా ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వం అంటే మనం చేసుకుంటున్నట్టుగా మనం భావించాలి. కాబట్టి ఇవాళ మీ అందరికి కూడా దయచేసి పేదవాళ్ళమే కావచ్చు, కానీ మనసున్న వాళ్ళం కాబట్టి, ఆలోచన ఉన్న వాళ్ళం కాబట్టి మీరు ఎక్కడికక్కడ మీరు ఆలోచన చేయండి, మీ వాళ్లకు నిండు మనసుతో దీవించండి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.